ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం. మొదటి 5 రోజులు కూడా ఉత్తర కోస్తా జిల్లాలపై ఉరుములు, మెరుపులు మరియు వీటితో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో అటువంటి పరిస్థితి 3 రోజులు ఉండే అవకాశం ఉంది. మరియు సుస్థిరమైన బలమైన నైరుతి ఋతుపవన గాలులు 30 నుంచి 50, 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం తదుపరి 5 రోజులు కూడా ఉంది. ముఖ్యంగా ఈ 24 గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది. రేపు అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి ఆస్కారం ఉంది. మరియు శ్రీకాకుళం, పార్వతీపురం, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్లోని 1-2 చోట్ల భారీ వర్షానికి అవకాశం.